Everyone, welcome to Akbar Aziz Snake Catcher YouTube ఛానల్లోకి మీ స్వాగతం. ఫ్రెండ్స్, మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం. అయితే గోనెగండ్ల మండలం నుంచి గంజహలి విలేజ్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ Indian spectacle venomous cobra snake ఉందని తమ్ముడు చూడడం వల్ల మనకి ఫోన్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, దాన్ని రిస్క్ చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విలేజ్ విహారి అన్న ఛానల్లో వస్తున్నాను. ఈరోజు రెండోది కదన్నా.
రెండోది.
ఫస్ట్ ఒకటి ఆల్రెడీ వెళ్ళి వచ్చినాం, ఇప్పుడు రెండోది ఇది స్నేక్. ఎక్కడ పోయింది తమ్ముడు?
ఈ సంవత్సరం మధ్యన ఉందంట.
ఈ సంచుల మధ్యన ఇంత దగ్గర
చూసినాడంట, స్పెక్టికల్ కనపడిందంట.
లాగుడే లాగుడే సింపుల్గా.
లాగిన పారంగదే ఇంకా.
అమ్మాయి నేను తీసేసుకుంటారు.
లావుందే తమ్ముడు, సన్నగా ఉందే?
కాలు పట్టిన లోన అసలు
ఆహా, అదో ఉంది నా, ఉంది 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 ఉంది, అదో ఉంది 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 ఉంది, అదో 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 అదో
ఆ సంచి దగ్గర ఉంది చూడు.
నోడు చూసినాడు పాపం.
సింపుల్గా ఉంది.
నేను డోర్ చేస్తున్నానే వచ్చింది అది బయట
రిటర్న్ పోతుంది.
రిటర్న్ పోతుంది అది.
లోనికి వచ్చింది.
అదో అదో చిన్న పచ్చనే, చిన్నగా ఉంది దీనికి.
ఇప్పుడు నన్ను ముట్టుకుని కూడా భయం అవుతుంది.
అబ్బా
ఏయ్ రజ్జా
అమ్మో,
చూసివేదా
స్నేక్ రాజా.
ఎట మొత్తం
బయటికి బయటికి తీసుకెళ్ళున్నా,
రా, చిన్నోడే కానీ
చాలా చిన్నోడే అయితే.
అన్నా మగచ్చుడు ఇది.
అబ్బా బాగా హుషారుగా ఉంది మగదంట ఇది. ఇందాక పెద్దది చూసినారు కదా, ఇప్పుడు ఇంకో రెండోది ఇది. అమ్మో, కాడికి నా కాడికి వస్తావు.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఈయన రెండో పాము పడుతున్నాడు చూడండి.
ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా ఇది.
ఇండియన్ కోబ్రా అంటే నాగుపాము అన్నమాట.
నాగంపాము.
చూడండి కూరలు ఎట్లున్నాయో.
కొంచెం
అమ్మో చూడండి.
భయపడద్దునా, నీకు నేను తీస్తలేడా?
అబ్బా ఏం చూస్తుందన్న, మరిగా పెద్ద వీడియో పెట్టినా.
మరి నాగపాములోనే ఇది మగ పాము అనమాట. అందుకే దీనికి అంత పొకురు అనలేదా ఎట్టన్నది?
అంటే మగ పాములకు కొంచెం పొగరు ఉంటుందా?
చాలా పొకురు అట్టనమాట.
అంటే బాగా హుషారు ఉంది.
బాగా హుషారంగా హుషారే మీద మనల్ని చూస్తేనే చూడదు కదా, పైగా చూడండి చెయ్యి
వస్తుంటుందేమో.
అట్లా చూసివా
అవునవును. అబ్బో
అబ్బా ఇంటికి వచ్చిండే డ్రమ్ కాడికి.
అట్లా
బాగా హుషారుగా ఉంది, బాగా సైలెంట్గా ఉంది. రెండు రెండు ఉన్నాయి దానికి.
రెండు స్పెట్టికల్ అంటారు చూడన్నా ఎనుకునేదాన్ని, దీన్ని స్పెట్టికల్ అంటారు అనమాట.
ఆహా, వెనకలు ఉన్నాయి దాన్ని.
ఏది స్పెక్టికల్ అంటే?
ఇదే
అమ్మో
నాకు భయమైంది,
ఆ?
భయమైంది స్వామి.
భయం కాలంలో వణుకు పుడుతుంది స్వామి దీనిని చూస్తే.
మీకు అది ప్రాక్టీస్ కదా అన్న, కొత్త కదా అని.
మరి ఆమె చెప్పి కెమెరా చూపి.
కామన్గా అందరికి ఉండే కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, ఎందుకంటే అందరూ చాలా మంది పాము వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళ ఇళ్ళల్లోకి వచ్చినప్పుడు. అటువంటి సమయంలో ఫస్ట్ చేయాల్సింది ఏంది వాళ్ళ ఇంట్లోకి వచ్చినప్పుడు? పొరపాటున పాము కరిచింది అనుకో, మనం ఎంత టైం లోపల రియాక్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా?
అన్న ఇప్పుడు నాకు పాము కరిచిందంటే 2 గంటలన్నర టైం ఉంటుంది అన్న.
ఉమ్,
మనం ఫస్ట్ పాము కరిస్తే జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ పాము కరిచింది అనుకో, మనం ఏం చేయాలా, బ్లౌజ్ తీసుకునాలా.
ఉమ్, ఉమ్,
బ్లౌజ్ తీసుకొని చిన్న క్లాత్ అంత గట్టి కాకుండా అంత లూజ్ కాకుండా కట్టుకునాలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కట్టుకొని మన చెయ్యి ఇరిగితే మెడ లేకేసుకుంటారు చూడు, అట్లా వేసుకొని, నాకు మాటలు తప్పిస్తాను, అట్లా చెయ్యి వేసుకొని తీసుకొని పోవాలి హాస్పిటల్ పోవాలా.
ఉమ్, ఉమ్. <laughs>
మన హాస్పిటల్లోన గవర్నమెంట్ హాస్పిటల్లో 24 గంటలు మనకి యాంటీవెనం దొరుకుతుంది అనమాట.
అవునులే. ఉహు,
ఆడ వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేయించుకుంటే ప్రాణాలతో తిరిగి వస్తాం.
ఉమ్, ఉమ్,
లేదు ఇంకా నాటు వైద్యం మంత్రాలను పోతిమే మన ప్రాణాలు వేది గాల్లోనే కలిసిపోతాయి అనమాట.
ఉమ్, ఉమ్,
అలా చేయకూడదు. ఎవరికైనా కానీ నా స్నేక్ బయట అయిందని తెలిస్తే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి.
ఉమ్. అది మ్యాటర్. ఎప్పటి నుంచి పాములు పడుతున్నావు? ఎవరు నేర్పించినారా? నీ గురువు ఎవరు?
మా గురువు అయినా నాకు నేర్పించింది.
ఆ,
నేను ఫస్ట్ 3 సంవత్సరాల నుంచి పాములు పడుతున్నా మా గురువు.
ఉమ్,
మా గురువు కాడ నేను కెమెరామెన్గా పనిచేసి నేను అట్లే అది చూస్తూ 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 నేను కూడా ట్రైనింగ్ అయిపోయినాను లోన్లోనే.
ఉమ్, ఉమ్. అవునవునులే.
అట్లా ఇంకా అట్లే చూసి ఇప్పుడు నన్ను ఒక సంవత్సరం అవుతుంది, నేను కూడా పాములు పడుతున్నాను అనమాట.
ఆహా. ఉమ్, ఆహా.
అట్లా
ఇప్పటివరకు ఎన్ని పాములు పట్టినావు అన్నా?
నానైతే చూడన్న ఒక 70 పైన పట్టిటాను.
70 పైనే.
70 నాగపాములు విషపూరితమైనటివే 70 పైన పట్టిటాను.
వా. ఆహా.
ఇవి జరపోతులు అవి ఇవి పట్టిటాను.
ఉమ్.
కొన్ని నాకు షూటింగ్ జరిగినాయి, కొన్ని షూటింగ్ జరగలేవు అనమాట. కెమెరామెన్ ప్రాబ్లం వల్ల నేను కొన్ని వీడియోలు తీసలేను అనమాట.
అవునవునులే. ఆహా, ఆహా.
రాత్రి పోయినటివి ఆ కెమెరా రాక ఒక పట్టేనే వదిలిపెట్టి వచ్చిన అనమాట.
అవునులే. ఉమ్. ఎప్పుడైనా నీకు పాము కరిచిందా?
పాము కరిచిందన్న నాకు ఒక నెల కింద ఏం చేసిందంటే, అక్కడ డోన్ పక్కన ఒక విలేజ్ ఉందనమాట.
ఆహా. ఆ, ఆ,
ఆ విలేజ్లోన ఒక షెడ్లో పాము ఉందంటే మనకు పిలిచిండ్రు, పోయినామన్నమాట.
ఆ.
పోతే అక్కడ ఆడ ఉండేది ఏముంది తెలుసా
అమ్మో, నేను కూర్చుంటాను, నా సైడ్ చూస్తుంది అది. నువ్వు కూడా కూర్చుంటావా అనేటట్టు చూస్తుంది.
అన్న, ఆడ ఏముందంటే ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటే జరిపోతు పాము ఉందనమాట.
ఉమ్, ఉమ్,
ఆ జరిపోతు పాము పట్టుకొని రిటర్న్ వచ్చేటప్పుడు మా కెమెరామెన్ ఏమన్నాడంటే, ఇక్కడ చూడన్నా ఇక్కడ చూడన్నా అన్నాడు.
ఉమ్,
పాము కల్లా చూడకుండా నన్ను అక్కడ చూసిన అనమాట.
ఉమ్.
లటక్కన పాము మనకి ఇడ పట్టింది అనమాట.
అబ్బా.
ఇడ పట్టన చటక్కన ఇడిపించుకున్నా, రక్తం అయితే వచ్చింది.
ఉమ్, ఉమ్,
కానీ అది జరిపోతు పాము కదా, విషం లేని పాము అనమాట.
ఉమ్.
అది ఓన్లీ టీటీసీ వేయించుకుంటే చాలు అనమాట.
ఆహా.
ఎందుకు టీటీసీ వేయించుకున్నానంటే దాని పంటలేమీ విషం ఉండదు, అది కప్పలు ఎలకలు పిట్టలు తింటుంది కాబట్టి మనకి మన బాడీకి ఇన్ఫెక్షన్ కాకుండా టీటీసీ వేయించుకుంటే చాలు అనమాట.
ఉమ్. అవునవును. మొత్తానికైతే ప్రమాదం అయితే తప్పింది.
తప్పింది.
ఉమ్. చల్ల బాగా.
అది అంతన్నది
ఇంతవరకు నువ్వు ఎంత పెద్ద పాము చూసినావు? హైయెస్ట్ ఎంత పెద్దగా ఉంటుంది అని చెప్పి.
నువ్వు పట్టిన పాములలో పెద్ద పాము ఏది? ఎన్ని మీటర్లు ఉంటుంది?
అన్నా. నేనైతే నాగం పాము అయితే 6 ఫీట్ల నాగం పాము పట్టిన, జరిపోతులు అయితే 8, 9 కాడు కూడా పట్టిన.
అబ్బా!
సైజ్ అంటావా, జరిపోతులే ఈ సైజు పాము కూడా పట్టిన. నాగం పాములు అయితే ఇన్నే పట్టినా, ఈ సైజులో నెట్టు పట్టిన.
అవునవునులే.
మొత్తం పైన అయితే రిస్క్ అయితే ఎవరికి మన ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు, నా నంబర్ తెలిసిన వాళ్ళు మాత్రం ఫోన్ చేస్తే వెంటనే వస్తా. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు వచ్చి వాళ్ళ ఇంట్లో సాల్వ్ చేసిపోతున్నాను.
అవునులే. ఇప్పుడు ఈ కర్నూలు జిల్లా కదండి ఇది, గోనెగండ్ల. ఎంత దూరం వరకు పాములు పడతావు? ఒకవేళ ఫోన్ చేస్తే ఎంత దూరం వరకు పోతావు?
నేను 50 కిలోమీటర్లు 50 కిలోమీటర్ల దాకా వస్తాను. అది కూడా ఎందుకంటే 50 కిలోమీటర్లు దాటితే పాము ఉండదనమాట, అంతసేపు ఉండదనమాట, అంత సమయం తీసుకోదు.
అవునులే, అవునులే.
నేను 50 కిలోమీటర్ల దూరం పోవాలంటే సుమారుగా అంటే నాకు ఒక గంట గంటన్నర అవుతుంది బండి మీద పోవాలంటే.
అవునవును, అవునవును.
గంట గంటన్నర వరకు పాము ఆగదనమాట, వెళ్ళిపోతుంది అనమాట.
ఏదో ఒక రంధ్రం తీసుకొని వెళ్ళిపోతుంది.
లేకుంటే భయపడితే వచ్చిన దారిని పట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట.
ఆహా!
అందుకే మాకు మా ఊరు పక్కన ఇప్పుడు ఈ గంజల కానీ ఇక్కడ పక్కన పల్లెలు ఉన్నాయి కదా, ఏ ఊరైనా కానీ ఎన్ని టైం ఎప్పుడైనా చేసినా నేను నా నంబర్ చేసిన వాళ్ళకి వెంటనే వెళ్ళి రిస్క్ చేసి పామును కాపాడుతాను. ఇక్కడ మనుషులకి కాపాడుకుంటాను, వాళ్ళకి సందేశం చెప్తుంటాను అనమాట. ఈ పాము ఇలా కరిస్తే ఇలా పోండి అని చెప్తుంటాను.
ఆహా!
నాటు వైద్యం మంత్రాలను పోతున్నావు.
ఇప్పుడు ఆ నల్ల కవర్ చూపిస్తాను, ఎందుకు అది అంత అంత కంట్రోల్గా ఉంది అది?
కంట్రోల్ కాదు, దానికి కోపంతో పడిగెత్తి నిలబడుతుంది.
ఆహా!
ఇది కంట్రోల్ లేదు దీనికి, పొగురు అనమాట దానికి. దానికి పొగరు.
అంటే పొగరు.
మామూలు పెడదాం, నలుపు చూస్తే చూసుకుందాం రా అన్న అట్ట కోపం వస్తుంటుంది దానికి.
అంటే నలుపు చూస్తే పొగరా దానికి? ఆహా!
ఇదా చూసివా
ఆహా! అబ్బా!
పెద్దగా
కోపం దానికి అట్లా చూడు, అట్లా నల్ల కవర్
నీ ఫ్యాట్ దొరికింది.
అవునవును.
అంటే.
కొంతమంది మూలికల్లాగా ఏందో అంటే చెక్కల్లాగా ఉంటాయి వాళ్ళ దగ్గర, దాన్ని కంట్రోల్ చేస్తుంటారు ఆ చెక్క పెట్టి. అంటే నిజంగానే ఆ చెక్కలు ఉంటాయా?
లేదన్న వాళ్ళు పాములు పట్టే వాళ్ళు అనమాట. అంటే పాములు పట్టుకొని జనాలున్న తీసుకుని వచ్చి ఆట ఆడిస్తుంటారు. పాము కొర్రలు బీకింటారు వాళ్ళు, కొర్రలు బీకింటారు వాళ్ళు. ఆ కొర్రలు బీకిన పాము కాడ ఇట్లా అన్ని అట్లా అని వాళ్ళు దానికి ట్రైనింగ్ తీరు చేసి ఇడిచింటారు వాళ్ళు. ఇప్పుడు నేను కూడా ఓ పరి ఏం చెప్పినారు, తెల్లేశ్వరి చెట్టు పాము ఆగుతుంది అని చెప్పిండ్రు నాకు.
ఆహా!
అయితే సరే చూద్దామని నేనేం చేసిన, తెల్లేశ్వరి చెట్టు తీసుకొని పోయినా. ఇట్లే సేమ్ మన స్టిక్కి ఇట్లా స్టిక్ కవరేట్ చుట్టిన అటు చుట్టి ఇట్లా అన్న పాము ఆగుతుందేమో అని. ఏ పాము ఆగదు, కానీ తెల్లేశ్వరి చెట్టు ఉంటే పాములు రావంటారు, అదైతే నిజం.
అవునవునులే. ఆహా!
అంతేగాని పాము ఆగుతుంది పాము ఏమన లేదనేది అబద్ధం.
అవునవునులే.
పాము తలకాయ ఇట్లా ఉంచుకుంటుంది, అదంతా మూడు నమ్మకాలే, అది కూడా మూడు నమ్మకాలే.
అవన్నీ కాదు. పాములు ఇళ్ళల్లోకి ఎందుకు వస్తాయి అసలు? ఎక్కడన్నా వాటి ఇళ్ళల్లో ఉండొచ్చు కదా.
పాములు ఇంట్లోకి ఇంటికి వస్తాయంటే అన్న, ఫస్ట్ మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండాలి.
ఆహా!
అంటే మన ఇంటి పరిసరాలు శుభ్రంగా అంటే ఇప్పుడు ఇటు చూడు, ఏంటది ఏంటి దిబ్బ పెట్టినాడు, కట్టెలు పెట్టినాడు, బండలు పెట్టినాడు, ఇట్లా చెత్త చెదారం ఉండడం వల్ల ఏమవుతుందంటే వాన కొట్టింది అనుకో అదల్లా తేమ అవుతుంది. ఆ తేమ ఉండడం వల్ల కప్పలు వస్తాయి. ఆ కప్పలు ఈ బండల కింద దిబ్బల కింద అల్లుంటాయి. ఈ పాములకి వాసన పసిగట్టి ఆ కప్పలు తినడానికి ఈ పాములు వస్తాయి అనమాట.
ఆహా!
దానికి ఏం టైం దొరకపోయినా అనుకో, ఎక్కడ జగ వేడి చదనం కనపడకపోయినా అనుకో, మన ఇంట్లోకి దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. ఆహా!
మన ఇంట్లోకి దొరికినప్పుడు ఏమవుతుంది, పొరపాటున తొక్కుతూ మనకు స్నేక్ బయట అవుతుంది, అంటే పాము కరుస్తుంది.
హ్మ్. ఆహారం ఏంది దీనికి ఇష్టమైన ఆహారం?
దీనికి ఇష్టమైన ఆహారం అంటే అన్న కప్పలు, ఎలకలు, కోడి పిల్లలు, కోడి గుడ్లు.
హ్మ్. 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 అమ్మో!
అందుకే అవంటే చాలా ఇష్టం దీనికి.
ఆహా!
నాకు తెలిసి ఈ పాము ఇంత ఉంది కదా, ఇవి కోడి ఎలకలు అయితే 2-3 ఎలకలు కానీ దొరికితే మింగుతున్నది.
హ్మ్. అబ్బా! ఇంత చిన్నది.
ఇంత చిన్న చిన్న ఎలకలు ఇది అట్లా అనమాట.
ఆ! ఆ! ఇది బాగా వయసులో ఉంది కదా! చిన్నది కదా ఇది.
చిన్నది ఇది.
ఎన్ని నెలలు ఉండొచ్చా? సంవత్సరం ఉండొచ్చా దీనికి?
ఇదన్నా ఒక ఇది నాకు తెలిసి 7 నెలలు 8 నెలల పాము ఉంటుంది ఇది, అంతే.
ఆహా! అంటే ఇవి ఎట్లా పాములు పుడతాయా? ఇలా గుడ్లు పెడతాయా ఇవి?
ఇవైతే గుడ్లు పెడతాయన్నా.
ఆ!
ఈ పాము అయితే నాగు పాము గుడ్లే పెట్టేది.
హ్మ్. ఇది మొగదా? ఆడిదా? ఎట్లా కనుక్కుంటారు?
ఈ పాము చూడనా, దీని ఇప్పుడు బాడీ ఉంది కదా, ఈ బాడీ చూడు బ్లాక్ కలర్ కనపడుతుంది, కొంచెం కొంచెం అట్లే గర్రని బ్లాక్ కనపడుతుంది, పచ్చ కనపడేది.
హ్మ్. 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 ఫస్ట్ మనం చూసింది పచ్చగున్నది. అవునవును.
ఇది బ్లాక్ ఉంది కదా, అంటే దీని చర్మం మన చర్మమే చూసుకో, మనం మొగలకి ఎట్టుంటుంది కానీ ఎంతైనా గరుగ మోటు కనపడుతుంది మన చర్మం.
అవును. హ్మ్. హ్మ్.
లేడీస్ వాళ్ళది ఎట్టుంటుంది, నైస్ కనపడుతుంది, స్మూత్గా ఉంటుంది కదా.
అవునవును. హ్మ్.
ఈ పాము కూడా నాగపాములో స్మూత్గా ఉంటుంది.
ఆహా!
అప్పుడు మనం గుర్తుపడతాం అది నాగపాములోనే ఆడది, ఇది మొగ, నాగపాములోనే మొగది అని.
హ్మ్. హ్మ్. ఆహా!
నాగంపాములోనే ఆడ మొగ ఉంటుంది, మేలు ఫీమేల్ ఉంటుంది.
ఆ! మామూలుగా ఇప్పుడు పెనేసుకుంటుంటాయి కదా! జరిపోతూ ఇది
నాగపాము.
నాగపాము తప్పు అన్నది, నాగంపాము జరిపోతూ పెనేసుకుంటుంది అనేది అబద్ధం.
పెనేసుకుంటుంటాయి. ఆ! హ్మ్.
ఎలా అబద్ధం అంటే బాగా చెప్తా చూడు, ఇది విషపూరితమైన పాము ఇది అవుతుంది, అది విషం లేని పాము అవుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ పాము కానీ ఈ పాము కంట్లో కనపడింది అనుకో, ఇదే సైజు ఉన్న పాముకి జరిపోతూ ఈ పాము కానీ కనపడింది అనుకో, ఆ పాముని మింగుతుంది ఈ పాము.
హ్మ్. హ్మ్. ఆహా!
అట్లా ఎట్లా అంటావు, ఈ పాము మింగేస్తే జరిపోతుంది.
అంటే జరిపోతుంది మింగేస్తుంది పాము.
దీనే సైజు ఈ దీనంత సైజు ఉంటే
హుహు.
ఎట్లా అంటే అది విషం లేని పాము కాబట్టి దాన్ని తిని అరిగిస్తుంది ఇది.
ఆహా!
అరిగిస్తుంది.
అదే విషం లేని పాము అయితే, అదే విషమున్న పాము అయితే పోటు పడుతుంది ఇట్లా.
హ్మ్.
కూటకం ఆడిన అబద్ధమేనా?
జరిపోతే నాగపాము కుటకం పడుతుంటే అబద్ధం, అది అబద్ధం అది.
ఆహా!
ఇప్పుడు ఇదే నాగపాములోనా, ఇదే నాగపాము సేమ్ నాగపాము ఉందనుకో, కొట్టాడుతుంది, పోటు పడుతుంది.
ఆహా!
రా చూసుకుందాం, రా చూసుకుందాం, రా చూసుకుందాం అటు ఉంటుంది.
ఆహా!
అట్లా ఈ జరిపోతే అయితే మింగి పరుగుతుంది, ఒక్క ఏటు కొడితే నీకు మెత్తపడుతుంది అది.
హ్మ్.
అట్లా ఇది పాయిజన్ ఉన్నది, అది పాయిజన్ లేదనమాట.
ఆహా! అవునవునులే. ఆహా! కుక్కలు విశ్వాసంగా ఉంటాయి. పాములు కూడా ఒక మనిషితో విశ్వాసంగా, స్నేహంగా ఉంటాయా?
ఎట్టుంటాయన్న పాములు?
హ్మ్.
ఇవి విషమైన పాములు పొరపాటున దీని పండ్లు ఇట్లా జీరుకుంటే మంచి చచ్చిపోతాడు.
ఆహా! మళ్ళీ బుట్టలలో పెట్టుకొని వాళ్ళు సంతలల్లో అక్కడ ఇక్కడ ఆడి ఆ!
మరి వాళ్ళు పాము, ఈ పాము ఉంది కదా పాము, కూరలు బీకింటారు, కూరలు బీకి బుట్టలు పెట్టుకొని వాళ్ళు ఏదో కడుపు తిప్పలకి పోతుంటారు వాళ్ళు, అంతే.
అబ్బా! ఆ! అవునవును. హ్మ్. హ్మ్.
స్నేహంగా పాములు అయితే ఉండవు, ఏ పాము అయినా కానీ స్నేహంగా అయితే ఉండవు.
హ్మ్.
అట్లా ఊక పాము కరవాలని కాదు, ఇటు దాని పనులు ఇట్లా జీరుకున్నాయంటే మన బాడీలోకి ఎక్కి మన మనిషి చనిపోతాడు.
ఆ! హుహు.
అట్లా.
అవునవునులే.
పాము స్నేహం అనేది ఎప్పుడన్నా నమ్మకూడదు.
అన్నా ఇప్పుడు వరకు 70 పాములు పట్టిన అంటున్నావు, నీ ఛానల్లో 300 వీడియోలు దాకా దగ్గర దగ్గర. ఇన్ని పాములు పట్టినాయి. ఏం పేరు నీ ఛానల్ పేరు అసలు?
నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ చేశాన Akbar Aziz Snake Catcher అన్న. నన్ను మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను అన్న.
మనోళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అన్న వీడియోల్లో ఇది చిన్నగా ఉన్నాయి మామూలుగా పాములు, పెద్ద పెద్ద పాములు పట్టినాడు. ఒకసారి వీడియోలు చూడండి, మీరే షాక్ అయిపోతారు. అన్న ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఏరియాలో ఎక్కడ పాము వచ్చినా కూడా, అంటే ఈ కర్నూలు ప్రాంతంలో దగ్గర ఉన్న వాళ్ళు, కర్నూలులో కూడా మన చాలా చాలా మంది మన సబ్స్క్రైబర్లు ఉన్నారు కర్నూలులో.
ఉండరు.
సో వాళ్ళు కూడా ఫోన్ చేస్తే అన్న ఎప్పుడైనా కూడా మీకు వస్తాడు. రాత్రి 1 గంటకు ఫోన్ చేసినా వస్తావా?
అవునా, ఒంటి గంట కానీ ఫోన్ చేసినా పోతా నేను.
అది matter. Akbar Aziz snake catcher, Akbar Aziz snake catcher ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా చూడు ఎటు చూస్తుందో మనకి వెళ్ళి.
అవు షైదు అది ముంగీసు.
అదొక జంతువే, ఇది కూడా ఒక జంతువు కదా. పాము ముంగీసు కొట్లాడేటప్పుడు అంటే పాము అయితే ఈ ముంగీసు పామును చంపి తిందామని వస్తుంది. కానీ పొరపాటున దీని బయట అయిందంటే అది కూడా చచ్చిపోతుంది.
ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు ఈ పాము కరిసిందంటే దానికి బాగా బలంగా పడిందంటే ఈ పాము ఇది చచ్చిపోతుంది, అది కూడా చచ్చిపోతుంది.
ఆహా,
పొరపాటున దీని పండ్లు కానీ దాంట్లో దిగలేదనుకో ముంగిస్కి, అది బతికిపోతుంది, దీన్ని తినేస్తుంది.
అబ్బా.
మొత్తం పైన దీని ఏటు పడిందంటే అది కూడా చచ్చిపోతుంది.
సరే.
చాలా మంది పెద్దోళ్ళు ఏమంటారంటే పాతకాలం మనుషులు, లేదు అది ముంగీసు పోయి చెట్టు తిని బతుకుతుంది పాము కొరికినాగానే అంటారు. కానీ ఒక్కొక్క పరి అది దీన్ని దాడి చేస్తే ఇది చచ్చిపోతుంది.
ఆహా,
మొత్తం పైన ముంగీసే గెలుస్తుంది, కానీ దీని ఏటు పడిందంటే అది చచ్చిపోతుంది.
ఆహా, ఆహా, ఒక్క దెబ్బ చాలంటావు.
అట్లా
పాము ఒకవేళ ఇంట్లోకి వస్తే ఇంక ఏం చేసేయాలా, దాన్ని చంపాలనా లేకుంటే బయట వదలాలనా, అసలు ఏం చేయాలనేది వీళ్ళందరూ ఉన్నారు, జనాలందరూ చూపించండి ఒకసారి.
నేను
అట్లా చంపకూడదనే కదా ఇప్పుడు ఈ అవగాహన వీడియో, ఎందుకంటే ఇట్లా చంపకూడదని. మొత్తానికి అయితే అంతా విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే పాముని చంపకూడదు.
పాముని చంపకూడదు మూర్ఖుడే అంటారు.
అన్ని తెలిసి చంపిన వాళ్ళని ఏమంటారు?
ఎట్లా అంటే అదైతే మనకు కావాలని కరవదు. ఇప్పుడు ఇంతమంది వచ్చి కూసుకునేం కదా, మనల్ని ఒక్కరన్నా కరవాలని వస్తుంది.
అంటే నువ్వు ఉండవు కదా, నువ్వు నిన్న వచ్చి మేము కొరికేలేదు, మేము లేకుండా నువ్వు లేకుంటే
నేనుంటే
ఈయన ఏం చుట్టం కాదు కదన్నా, ఈయన చుట్టమా దానికి ఏమన్నా?
అట్లా మామ అనుకోవచ్చు కదా.
ఏం పసులు
వెళ్ళిపోవచ్చు మీరు, వెళ్ళిపోవచ్చు.
అది ఆ వైర్ చూసుకో అన్నా.
కొంచెం
అలాగే ఫోటో కొట్టరే, ఓకేనా?
మొత్తం ఒకరు పైకి అయిపోయా కదా, ఓ పర పైకి లేపుతాడు అంతే.
ఇంచె బారికి అన్ని క్వశ్చన్లు అడిగి మరి పోతామంటే ఎట్లా?
ఎవరో మనసు కాగిరి.
ఉందా?
మరి నిలబడాలి, మరి వాళ్ళు ఇదే తీసుకుంటారంటే నిలబడాలి కదా.
మన దగ్గర అంటే వస్తుంది, ఫోన్ పోతుంది అట్లా అనమాట.
నా సెల్లు నీ కాడ ఉందారా నరియా జోబులో?
ఓకే ఫ్రెండ్స్, మా పని కానీ మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
నంబర్లు తీసుకోండి, ఫోన్ నంబర్.
జై హింద్, జై భారత్.
ఒకసారి అట్లా
నన్ను ఇది నువ్వు
జరగండి జరగండి జరగండి
కానీ రే
భాయ్. జర సామనే సామనే జర సామనే. అత్త
बड़ा अच्छा गजका जरा नहीं तो मर जा रहा है।
కానీ రా నరిగా తొందరగా.
సామనక
नहीं नहीं ఎంచేపు బ్రో?
ఈడ ఏడున్నాయి రా చెట్లు
బ్రో దీనికి టైం
కొడతాను
రానా నువ్వు కూడా రా. నువ్వు కొంచెం ముందు
డబ్బాలకై డబ్బా డబ్బా
కాడ పోతున్నా, అక్కడే పోతున్నా.
చూడు, ఏం గాలి ఆడింది చూడు, వాళ్ళు చూడగాల్సిందని. ఏ గాలి ఆడతారు.
ఆడదు అదైతే మూతాయి అయ్యి
ఏ బయట పైకి ఎక్కే కిందకి పైన ఉండాలి.
బొక్కలు దానికి.
బొక్కలు పెడదాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియో లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. బాలా వచ్చిన
కబ్బోల్
దబ్బనం ఉంది అన్న వచ్చిన రిలీజ్ చేస్తా ఫ్రెండ్స్.
బాయ్.
పోదు, ఎదురుతుంది. జై హింద్, జై భారత్.